అందరికీ నమస్కారము. మనసిచ్చాను 49వ భాగము. వద్దు సార్, నాకు ఆకలిగా లేదు అని చెప్పింది. నోరు మూసుకొని నేను చెప్పింది విను, ఎక్స్ట్రాలు మాట్లాడావంటే బాగోదు అని వార్నింగ్ ఇచ్చాడు. బేరర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ప్లీజ్ సార్, నాకు తినాలని లేదు, మీరు నన్ను బలవంతం పెట్టొద్దు, మీకు ఆకలిగా ఉంటే మీరు తినండి అని అనగానే ఆర్య విసురున లేచి బేరర్ని పిలిచి ఆ ఫుడ్కి డబ్బులు కట్టేసి కోపంగా బయటికి నడిచాడు. వెళ్తున్న ఆర్యని అయోమయంగా చూస్తూ ఇప్పుడు నేను ఏమన్నానని ఇతగాడికి ఇంత కోపం వచ్చింది అని మళ్ళీ పరుగున అతని వెనుక నడిచింది. సార్, సార్ ప్లీజ్ సార్ ఆగండి అని అతని వెనుక నడిచింది. ధృతి పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా కోపంగా వెళ్ళి కార్ సీట్లో కూర్చున్నాడు ఆర్య. కార్ విండో గ్లాస్ దగ్గరకు వెళ్ళి అతనిని బతిమాలింది. ప్లీజ్ సార్ రండి, మీకు ఆకలేస్తుంది కదా తినండి అని అంది బాధగా. నా ఆకలి చచ్చిపోయింది, వచ్చి కారులో కూర్చో అన్నాడు. ఆమె వైపు చూడకుండా రోడ్డు వైపు చూస్తూ కోపంగా తన వల్ల తినకుండా వచ్చేసిన అతన్ని బాధగా చూస్తూ ప్లీజ్ సార్ సారీ, రండి లోపలికి వెళ్దామని అంది. మరొకసారి అతను ఏ సమాధానం చెప్పలేదు. సరే నేను తింటాను రండి అని రిక్వెస్ట్గా అడిగింది ధృతి. ఆమె ఆ మాట అనగానే ఆమె వైపు చూశాడు మౌనంగా. ప్లీజ్ సార్ రండి అని బ్రతిమలాడింది. అతని వైపు బాధగా చూస్తూ ఆర్య కార్ దిగి లోపలికి నడిచాడు. లోపలికి వెళ్ళి తమ టేబుల్లో కూర్చున్నాక ఇందాక ఆర్డర్ కాకుండా మళ్ళీ ఫ్రెష్ ఆర్డర్ చేసి ఇద్దరు తింటూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. ఆ చూపుల్లో ఒకరికొకరు ఎన్నో ప్రశ్నలు సంధించుకున్నారు. కానీ వాటికి సమాధానము దొరికే సమయం ఎప్పుడో మారి వాళ్ళిద్దరికీ కూడా తెలుసునో లేదో. డాడీ వెళ్ళిన పని ఏమైంది అని కోపంగా అడిగింది. ఆల్మోస్ట్ అయిపోయింది తల్లి, వాళ్ళు మన మాట వినేశారు. ఇక ఆర్య దగ్గర నుంచి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకోవటమే మిగిలింది. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఆ ప్రాజెక్ట్ రేపు తప్పకుండా మనకే వస్తుంది అని సంతోషంగా చెప్పాడు ఫణి. అవునా, ఇదంతా జరుగుతుందా నిజంగానే అని అంది హారిక. అదేంటమ్మా అలా అడిగావు, నీకు అసలు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని అడిగాడు ఫణి. ఎందుకా? ఎందుకంటే వాళ్ళు వెంటనే ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయనందుకు, మనకు వెంటనే ప్రాజెక్టు ఇవ్వనందుకు. అయ్యో తల్లి, నువ్వు ఇప్పుడే కదా బిజినెస్లోకి వచ్చావు, ఇక్కడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీకు తెలియదు. వాళ్ళు ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయాలంటే మినిమం వాళ్ళకి 3 డేస్ టైం ఇవ్వాలి. వాళ్ళు వీళ్ళకి అపాలజీ చెప్పాలి, ఇలా ఎందుకు జరిగిందో వివరణ ఇవ్వాలి. అండ్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తున్నందుకు ఆ కంపెనీ నష్టపరిహారం చెల్లించాలి. ఇవన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళు సపరేట్గా మీటింగ్ అరేంజ్ చేసుకొని ఇద్దరు మాట్లాడుకోవాలి. వన్స్ వాళ్ళ అగ్రిమెంట్ క్యాన్సిల్ అవ్వగానే మన అగ్రిమెంట్ మీద సైన్ అయిపోతుంది, అంతే. అంతకు మించి పెద్ద ఆలస్యమేముండదు, నువ్వేం భయపడకు అని కూతురికి ధైర్యం చెప్పాడు ఫణి. నో డాడీ, వాడు పతనం అవ్వాలి. అది ఎంత త్వరగా అంటే కన్ను మూసి కన్ను తెరిచేలోపు వాడు రోడ్డు మీద పడాలి అని పగ ప్రతీకారం వెల్లువెల్లిన నిండిపోయిన దానిలాగా అంది హారిక. ఏంటి తల్లి ఇది? నువ్వేనా? నిజంగా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? వాడిని అంతగా ప్రేమించావు, అంతగా ఇష్టపడ్డావు, అలాంటి నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని ఆశ్చర్యంగా అడిగాడు ఫణి. నేనే డాడీ, నీ కూతురు హారికనే అని ఫణి హారిక ఇద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ సుధా వినేసింది. నన్ను కాదని వాడు సంతోషంగా ఎలా ఉంటాడో నేను చూస్తాను డాడీ. నన్ను కాదని ఎంత పెద్ద పొరపాటు చేశాడో కూడా వాడికి తెలిసి రావాలి. ఆ ధృతి ఉంది కదా, దాని ప్రాణాలు గాల్లో కలిపేయాలి. నా బావని నాకు కాకుండా చేసింది, నా జీవితంలో నిప్పులు పోసింది. అది అనేది మా లైఫ్లోకి రాకుండా ఉంటే ఏం చేసైనా బావని దక్కించుకునేదాన్ని. అది మా లైఫ్లోకి ఎంటర్ అయ్యి మా జీవితాల్ని సర్వనాశనం చేసింది. నన్ను కాదని దాన్ని కోరుకొని ఆ ఆర్య ఏం కోల్పోయాడో వాడి కళ్ళకి చూపిస్తే కానీ అర్థం కాదు. అలా కాకుండా వాడు నన్ను రిజెక్ట్ చేశాడని ఏడుస్తూ కూర్చుంటే వాడు ఇంకా ఎంజాయ్ చేస్తాడే తప్ప నన్ను కోల్పోయిన పశ్చాత్తాపం అతనిలో ఉండదు అని అంటున్న హారిక మాటలకి కోపంగా సుధా వచ్చి హారిక చంప చెల్లుమనిపిస్తుంది. ఊహించని పరిణామానికి హారిక నివ్వెరిపోయింది. ఫణి అయితే సుధాని కొట్టేలా చూస్తూ, సుధా ఏం చేస్తున్నావు నువ్వు అని సుధని కోపంగా అరిచి హారికని దగ్గరికి తీసుకున్నాడు. సుధా చంప మీద కొట్టిన వెంటనే మమ్మీ అంది ఆవేదనగా. ఛీ నోరుముయ్, నువ్వసలు ఆడపిల్లవేనా? నువ్వు నా కడుపున ఎలా పుట్టావే? ఇలాంటి నీచబుద్ధి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? డాడీ డాడీ అంటూ మీ డాడీ బుద్ధులన్నీ పుణికిపుచ్చుకున్నావా? చూడు, ఆర్య జోలికి వెళ్ళావంటే కన్న కూతురు అని కూడా చూడను. నిర్దాక్షిణ్యంగా నిన్ను చంపేస్తాను. నువ్వు చచ్చినా పెద్దగా బాధపడను. ఆడపిల్ల పుట్టి పురిట్లోనే చచ్చిందనుకుంటాను అని కోపంగా అంది సుధా. అంటే ఏంటి మమ్మీ, నీకు నాకన్నా మేనల్లుడే ఎక్కువయ్యాడా? కన్న కూతురు ఏడుస్తూ ఉంటే పట్టడం లేదు కానీ నీ అల్లుడు మాత్రం బాగుండాలని కోరుకుంటున్నావా నువ్వు అని కోపంగా అంది హారిక. మాట్లాడుకు, వాడికి ఇష్టం లేకుండా వాడి జీవితంలోకి వెళ్ళి ఏం చేయాలని నువ్వు? నిజంగా నువ్వు ఆడపిల్లవి అయితే వాడు వద్దు అనగానే వదిలేసేదానివి, వాడిని అర్థం చేసుకునేదానివి. అసలు నీది నిజమైన ప్రేమేనంటే కాదు, మోహం, ఆశ, అత్యాశ, వాడి వెనుకున్న ఆస్తి మీద కన్నేశారు ఇద్దరు. అందుకే ఇలా తయారయ్యారు. అయినా మనకేం తక్కువ అని వాడి ఆస్తికి కక్కుర్తి పడుతున్నారు అని మాట్లాడుతుండగానే సుధ చెంప చెల్లు పనివిచ్చాడు ఫణి. అతని దెబ్బ తాళలేక కింద పడి కన్నీళ్లతో అతని వైపు చూసింది. ఏమనుకుంటున్నావే నువ్వు? గట్టిగా మాట్లాడితే నిన్ను చూసి భయపడిపోతామనుకుంటున్నావా? చంపేస్తాను అని సుధ జుట్టు పట్టి పైకి లేపి, ఎంత ధైర్యం ఉంటే నా కూతురి మీద చెయ్యెత్తుతావ్ అని ఆమె గొంతు పట్టుకున్నాడు. హారిక ఆశ్చర్యంగా భయంగా వాళ్ళిద్దరిని చూస్తూ, డాడీ అని అరిచింది ఫణిని కొత్తగా చూస్తూ. నువ్వు ఉండు తల్లి, ఎంత ధైర్యం లేకపోతే నిన్ను కొడుతుందా ఈ ముదనష్టబుది అని ఆమె గొంతుపై పట్టు బిగించాడు. తన ముందు ఎప్పుడు కూడా తల్లిని చిన్న మాట కూడా అనని తండ్రి ఇవాళ ఆమెని అలా హింసిస్తూ ఉంటే హారికకి నోట మాట రావటం లేదు. తల్లితో అనుబంధం తక్కువేమో కానీ ఆమె అంటే కోపం, ద్వేషం ఏమీ లేదు హారికకి. తండ్రి అలా చేస్తుంటే ఆమె మనసు ఊరుకోక తండ్రి చేయి విడిపించి అక్కడి నుండి పక్కకు తీసుకుని వెళ్ళింది. వెళ్తున్న హారికను చూస్తూ, పర్లేదు, నీకు తల్లి అంటే కాస్తో కూస్తో ప్రేమ ఉంది అని విరక్తగా నవ్వింది సుధా. డాడీ, ఎందుకు మీకు అంత కోపం? అసలు ఏమైంది? మమ్మీ ఎందుకు అంతలా హింసిస్తున్నారు? ఏమైంది నీకు? మిమ్మల్ని ఎప్పుడూ నేను ఇలా చూడలేదు అని భయంగా అంది హారిక. లేదు తల్లి, నిన్ను కొడితే నేను సైలెంట్గా ఉంటానా? నా బంగారు తల్లిని నువ్వు. చిన్నప్పటి నుంచి నిన్ను ఎంత అపురూపంగా చూసుకుంటున్నాను. నేను చిన్న దెబ్బ కూడా కొట్టలేదు. అలాంటిది నిన్ను కొడుతుందా? ఎంత ధైర్యం ఉంటే దానికి, అది కూడా వాడి కోసం అని ఆవేశంగా అన్నాడు ఫణి. అదేంటి డాడీ అలా అంటారు? తను మా అమ్మ. అమ్మ పిల్లల్ని కొట్టదా ఏంటి? ప్లీజ్ ఇంకెప్పుడు అమ్మని ఇలా బాధ పెట్టకండి అని ఫణి చెయ్యి పెట్టుకొని రిక్వెస్ట్ చేసింది. సారీ అమ్మా, ఏదో నిన్ను కొట్టిందన్న ఆవేశంలో మీ అమ్మ మీద చేసేసుకున్నాను. కానీ అమ్మంటే నాకు ఎంత ప్రేమ నీకు తెలియదా అని కూతురు తల నిమిరాడు. అవును అన్నట్టు తల నిలువుగా ఆడించింది. కూతురికి ఇంకా తల్లి మీద వెగుటు పుట్టలేదు కదా, ఒక్కసారి దాని మీద కూడా వెగుటు పుడితే అప్పుడు అర్థమవుతుంది హారికకి నేను ఎందుకు ఇలా చేస్తున్నానని మనసు లోపలే అనుకున్నాడు ఫన్నీ. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరూ మౌనంగా కారులో కూర్చున్నారు. కాస్త దూరం ప్రయాణించగానే మెల్లగా గొంతు పెగిల్చుకొని, నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి సార్, కుదురుతుందా అని మెల్లగా అడిగింది ధృతి. నాతో పర్సనల్లా? ఏం మాట్లాడాలి? అయినా ఆఫీసు సీఈఓతో ఒక పర్సనల్ సెక్రటరీ పర్సనల్ విషయాలు ఏముంటాయి అని అన్నాడు ధృతి వైపు చూడకుండానే. మీ పర్సనల్ సెక్రటరీగా కాదు మరి, మిమ్మల్ని ప్రేమించిన అమ్మాయిగా అని నెమ్మదిగా అంటున్న ధృతి వైపు సీరియస్గా చూస్తూ కార్కి సడన్ బ్రేక్ వేశాడు. దాంతో ధృతి ఉలిక్కిపడింది. అతని మొహం అప్పటికే రెడ్డిష్గా అయిపోయింది. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. తన కోపాన్ని ఆపుకుంటున్నట్లు దవడలు బిగించి ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఏమన్నావిప్పుడు అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. అది గతంలో మిమ్మల్ని ప్రే అని ఆమె మాటలు పూర్తి కాకుండానే అరచెయ్యి అడ్డు చూపించి, ఆపు, ఇలాంటి చెత్త విషయాలు మాట్లాడటానికి నాకు ఓపిక లేదు అని అన్నాడు ఏ మాత్రం తొనకకుండా. ప్లీజ్ సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి. నువ్వు చెప్పాల్సింది నేను వినాల్సింది ఏమీ లేదు. Just boss and employee relation తప్ప ఇంకేమీ లేదు. నువ్వు ఏం చెప్పినా వినేదలుచుకోలేదు.
అని కరాఖండిగా చెప్పేశాడు ఆర్య. ఒకసారి నేను చెప్పింది వినొచ్చు కదా, ఆ విన్న తర్వాత మీరేం చేయాలనుకుంటున్నారో చెయ్యండి అని అంది ధృతి. అలాంటప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు, అప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నేను వింటాను అని అన్నాడు ఆర్య. అతను ఏమి అడుగుతాడో ఆమెకు బాగా తెలుసు. అందుకే నేను చెప్పాల్సిన విషయం అయితే చెప్తాను, అది కాదు అయితే నన్ను ఇబ్బంది పెట్టొద్దు మీరు అని అంది ధృతి మౌనంగా తలదించుకొని. అసహనంగా స్టీరింగ్పై గుద్ది, నువ్వు నాతో మాట్లాడాల్సిన విషయాలు ఏమీ లేవు, నీకు నాకు మధ్య పర్సనల్స్ అంటూ ఏమీ లేవు కూడా, ఇంకొకసారి నాతో మాట్లాడాలని ట్రై చేయకు అని కారు పరుగులు పెట్టించాడు ఆర్య. ధృతికి తెలుసు ఆర్య ఏమి అడుగుతాడు, తను ఎందుకు దూరంగా వెళ్ళిపోయింది అన్న క్వశ్చన్ అతను అడిగితే ఆమె సమాధానం చెప్పలేదు. అందుకే మౌనంగా మారిపోయింది ధృతి. ఇంతకు ముందు కంటే వేగంగా కారు నడుపుతూ 10 నిమిషాల్లో ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. ధృతిని పట్టించుకోకుండా కార్ డోర్ ఓపెన్ చేసి లోపలికి నడిచారు ఆర్య. వెళుతున్న అతన్ని కన్నీళ్లతో చూస్తూ కాస్త అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు కదా ఆర్య, ఇలానే కోపంగా ఉండిపోతావా? ఏం జరిగిందో ఆలోచించవా? ఏం జరిగిందో తెలుసుకోవాలని ట్రై చేయవా? నేనుగా నా నోటితో ఏమీ చెప్పలేను, అది ఎందుకో నాకు మాత్రమే తెలుసు. ఈ విషయం నీకై నువ్వుగా తెలుసుకుంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. అలా కాదు అని నా మూలాన నువ్వు బాధపడటం నాకు ఏమాత్రం సంతోషమివ్వదు. అది నీతో జీవితాంతం కలిసి ఉండే అవకాశమైనా కూడా నేను దాన్ని సంతోషంగా స్వీకరించలేను అని సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మూసిన కంటి కొసల నుండి ఆమె కన్నీరు మౌనంగా వెనక్కి జారిపోయింది. హాల్లో వసు లేకపోవటంతో నేరుగా తన రూమ్కి వెళ్ళి అసహనంగా తన టీపాయ్ మీద ఉన్న వస్తువులన్నింటినీ చల్లా చెదరుగా విసిరేశాడు ఆర్య. ఎందుకు ఎందుకు ధృతి బాగున్న మన లైఫ్ని ఇలా చిన్న భిన్నం చేశావు? అసలు నువ్వు వెళ్ళిపోవటానికి గల అంత పెద్ద కారణం ఏంటి? అంత చెప్పుకోలేని రీజన్ ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు నీ నుంచి నిజం రాబట్టాలని ప్రయత్నించాను, అయినా నువ్వు ఒక్క మెట్టు కూడా దిగట్లేదు. ఇప్పుడు నేను వేరొకరి సొంతం అవుతున్నానని తెలిసి కూడా భరిస్తున్నావు. ఎలానే ఇలా? ఇది నువ్వేనా? అసలు ఇది నువ్వు కాదు. నీ వెనుక ఏదో దాగిన నిజం నిన్ను ఆపుతుంది. అదేంటో ఎలా తెలుసుకోవాలి అని అసహనంగా ఫీలయ్యాడు ఆర్య.